మీ జీవితం ఒక్క రాత్రిలో మారిపోవాలని మీరు కలలు కంటున్నారా? అయితే గత 10 సంవత్సరాలలో నేను నేర్చుకున్న 15 అత్యంత శక్తివంతమైన జీవిత సత్యాలను ఇక్కడ మేము మీకు అందిస్తున్నాము. ఈ ఒక్క వీడియోలో చెప్పబడిన విషయాలు మీ జీవితంలో గొప్ప విజయానికి, శాంతికి మరియు సంతృప్తికి పునాది వేస్తాయి. ఈ 15 విషయాలు నా జీవితంలో ఎంతో పెద్ద మార్పును తీసుకువచ్చాయి. అవి మీ జీవితంలో కూడా అదే స్థాయి మార్పును తీసుకురాగలవని నేను ఆశిస్తున్నాను. ఈ అత్యంత ముఖ్యమైన పాఠాలను పూర్తిగా అర్థం చేసుకోవడానికి దయచేసి ఈ వీడియోను మొదలు నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. నమస్కారం స్నేహితులారా, Vijay Spoorthi ఛానల్కి మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఇక్కడ మేము మీ జీవితానికి ప్రేరణనిచ్చే, మీ ఆలోచనలను మార్చే మరియు మీ కలలను నిజం చేసే మార్గాన్ని చూపే సందేశాలను పంచుకుంటాము. మీరు ఈ ఛానల్కు కొత్తవారైతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి మరియు తదుపరి ప్రేరణాత్మక వీడియో అప్లోడ్ అయ్యే వెంటనే తెలుసుకోవడానికి బెల్ ఐకాన్ను నొక్కండి. మొదటి అతి ముఖ్యమైన పాఠం, ఇతరుల సమస్యలను పరిష్కరించి విలువను జోడించడం నేర్చుకోవాలి. ధనవంతులు కావాలని ఎవరు కోరుకోరు? ప్రతి వ్యక్తి తమ జీవితంలో చాలా ఎక్కువ ధనవంతులు కావాలని ఆశిస్తారు. కానీ వ్యక్తి ధనవంతులు కావాలనే ఆలోచనలలోనే పూర్తిగా మునిగిపోయి అసలు ధనవంతులు కావడానికి అవసరమైన ప్రాథమిక విషయంపై దృష్టి పెట్టరు. మీరు విలువను జోడించడం మరియు ప్రజల సమస్యలను గుర్తించడం నేర్చుకోవాలి. ఈ రెండు విషయాలు ధనవంతులు కావడానికి లేదా ఏ వ్యక్తి అయినా ధనవంతులు కావడానికి చాలా అవసరం. మీరు ప్రజల సమస్యల గురించి తెలుసుకుని దానికి మెరుగైన పరిష్కారాన్ని అందించగలిగితే మీరు జీవితంలో చాలా ఎక్కువ ధనవంతులు కావచ్చు. ఈ భూమిపై అత్యంత ధనవంతులైన వ్యక్తులు ఏం చేశారో ఒక్కసారి ఆలోచించండి. వారు ప్రజల జీవితాలలో ఉన్న ఒక సమస్యను కనుగొని దానికి అత్యుత్తమ పరిష్కారాన్ని కనుగొన్నారు. ఆ పరిష్కారం కారణంగానే వారికి డబ్బు లభించింది. కాబట్టి మీరు కేవలం ధనవంతులు కావాలనే లక్ష్యంపై దృష్టి పెట్టవద్దు. బదులుగా మీరు ప్రజల జీవితంలో ఉన్న సమస్యలను కనుగొనగలిగితే, దానికి మీ వద్ద సరైన పరిష్కారం ఉంటే మీరు ధనవంతులు కావడాన్ని ఎవరూ ఆపలేరు. మీరు ఎక్కడైనా ఏదైనా డబ్బు సంపాదించాలంటే మీరు ఇతరులకు విలువను జోడించడం నేర్చుకోవాలి. మీరు ప్రజల జీవితంలో విలువను జోడించినంత వరకు ఏ వ్యక్తి అయినా తమ డబ్బును మీకు ఎందుకివ్వాలి? ఒకసారి ఆలోచించండి. మీరు ఇతరుల జీవితంలోకి విలువను చేర్చినప్పుడే వారు మీకు తమ డబ్బునిస్తారు. ఒక ఉదాహరణ తీసుకుందాం. మీ ఇంటికి శుభ్రం చేయడానికి వచ్చే వ్యక్తిని పరిగణించండి. వారు చాలా చక్కగా శుభ్రం చేయడం ద్వారా మీ జీవితంలో ఒక విలువను జోడిస్తున్నారు. దానికి ప్రతిఫలంగా మీరు వారికి డబ్బును చెల్లిస్తారు. ఒక వ్యక్తి ఏదైనా కంపెనీలో లేదా ఎక్కడైనా ఉద్యోగం చేయడానికి వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి అక్కడ తన విలువను జోడిస్తున్నాడు. అతను ఎంత విలువను జోడిస్తున్నాడో దానికి అనుగుణంగా అతనికి డబ్బు లభిస్తుంది. వ్యాపారంలో కూడా ఇదే జరుగుతుంది. మీరు సృష్టించే ఉత్పత్తి ప్రజల జీవితంలో విలువను జోడిస్తాలి. దానికోసమే వారు మీకు డబ్బు చెల్లిస్తారు. కాబట్టి మీరు నిజంగా ధనవంతులు కావాలంటే డబ్బు సంపాదించడం లేదా సంపన్నులు కావాలనే దృష్టిని పక్కన పెట్టి ప్రజల సమస్యలను కనుగొనడం మరియు విలువను సృష్టించడంపై మాత్రమే దృష్టి పెట్టాలి. రెండవ అత్యంత ముఖ్యమైన పాఠం, ప్రతి తుఫాను ఏదో ఒకరోజు శాంతించక తప్పదు. జీవితంలో ఎంత పెద్ద తుఫాను వచ్చినా అది ఏదో ఒకరోజు తప్పక శాంతిస్తుంది.
మీరు ఏదైనా పెద్ద పనిని చేపట్టినప్పుడు, పెద్ద రిస్క్ తీసుకున్నప్పుడు లేదా పెద్ద పని చేసినప్పుడు మీ జీవితంలో చాలా అల్లకల్లోలం నడుస్తుండవచ్చు. అది ఒక తుఫానులా అనిపించవచ్చు మరియు చాలా విషయాలు ఒకదాని తర్వాత ఒకటి మీ జీవితంలో ముందుకు రావచ్చు. సముద్రంలో ఎంత పెద్ద తుఫాను వచ్చినా అది శాంతించే సమయం ఒకటి ఉంటుందనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. మీ జీవితంలో కూడా ఇప్పుడు చాలా పెద్ద తుఫానులు నడుస్తుండవచ్చు, చాలా పెద్ద సమస్యలు నడుస్తుండవచ్చు. మీరు భయపడుతుండవచ్చు, మీకు భయం కలుగుతుండవచ్చు. ఇది అంతా సరిగ్గా అవుతుందా లేదా అని మీకు అనిపించవచ్చు. దయచేసి నమ్మండి, ఏ తుఫాను కూడా ఇప్పటివరకు శాశ్వతంగా నడవలేదు. ప్రతి తుఫాను శాంతించవలసిందే. మీ జీవితంలో ఏదైనా నడుస్తుంటే, దాని కారణంగా మీ జీవితంలో ప్రతికూలత ఉంటే, మీరు భయపడుతున్నా, ఆందోళన చెందుతున్నా లేదా ఒత్తిడికి లోనవుతున్నా మీరు భయపడాల్సిన అవసరం లేదు. సమస్య ఉంటే దానికి పరిష్కారం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఆ తుఫాను లేచిందంటే అది శాంతించక తప్పదు. మీరు సరైన సమయం కోసం వేచి ఉండండి మరియు సరైన పరిష్కారాన్ని కనుగొనడానికి కృషి చేయండి. మూడవ ముఖ్యమైన పాఠం: పనిని మరణం గురించి ఆలోచిస్తూ చేయండి. ఆనందాన్ని శాశ్వతంగా జీవిస్తున్నట్లు అనుభవించండి. మీరు పనిచేసేటప్పుడు మీరు ఇప్పుడే చనిపోవడానికి సిద్ధంగా ఉన్నట్లుగా చేయండి. మరియు ఆనందించేటప్పుడు మీరు ఈ జీవితంలో ఎప్పటికీ మరణించరని, శాశ్వతంగా జీవిస్తారని ఆనందించండి. సమస్య ఎక్కడ వస్తుందంటే, మీరు ఎప్పుడు ఆనందించడానికి వెళ్ళినా అది ఇప్పుడే ముగిసిపోతుంది అని భావిస్తారు. కానీ పనిచేయడానికి వెళ్ళినప్పుడు మీ గుండెపై పాము పాకుతున్నట్లుగా, అంటే చాలా ఇబ్బందిగా, విసుగుగా భావిస్తారు. అంటే మీరు పనిని ఆస్వాదించడం లేదు. ఈ అనిశ్చితిలోనే మీరు మీ జీవితాన్ని సక్రమంగా జీవించలేకపోతున్నారు. ఈ జీవితం ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు, ఎప్పుడు వెళుతుందో మనకు తెలియదు. కాబట్టి ప్రతి క్షణాన్ని మనం ఆస్వాదించాలి, ప్రతి పనిని మనం ఆస్వాదించాలి. పనిచేసేటప్పుడు ఎప్పుడూ విసుగుగా ఫీలవ్వకూడదు. ఇది నాకిష్టం లేదు, ఇది నేను రేపు చేస్తాను, తర్వాత చేస్తాను అని భావించవద్దు. ఎందుకంటే దీనివల్ల మీ పనుల జాబితా పెరుగుతుంది. మీరు మీ పనులను వాయిదా వేస్తూ ఉంటారు. అవి తరువాత సమస్యల రూపంలో మీ ముందు వస్తాయి. అందుకే మీరు పనిచేయడానికి వెళ్ళినప్పుడు ఇప్పుడే చనిపోతానేమో, ఈ పనిని ఇప్పుడే వెంటనే పూర్తి చేయాలి అని ఆలోచించండి. మరియు ముఖ్యమైన పనులను ముందుగా పూర్తి చేయండి. మీరు ఆనందించటానికి వెళ్ళినప్పుడు నాకు ఈ జీవితంలో ఎప్పటికీ మరణం లేదు, ఎల్లప్పుడూ ఆనందిస్తూనే ఉండాలి అని ఆలోచించండి. ఇది మీ జీవితంలో ఒక సమతుల్యతను సృష్టిస్తుంది. జీవితం కేవలం పనిచేయడానికి మాత్రమే కాదు, మీరు ముఖ్యమైన పనులను పూర్తి చేసి మీ జీవితాన్ని చాలా బాగా ఆస్వాదించండి. నాలుగవ ముఖ్యమైన పాఠం: ఎల్లప్పుడూ మీ పరిమితులను ముందుకు నెట్టుతూ ఉండండి. నేను ఈ 10 సంవత్సరాలలో నేర్చుకున్న చాలా ముఖ్యమైన నాలుగవ అంశం ఏమిటంటే, మీరు ఎల్లప్పుడూ మీ పరిమితులను ముందుకు నెట్టుతూ ఉండాలి, పుష్ చేస్తూ ఉండాలి. మీరు మీ పరిమితులను ముందుకు నెట్టనప్పుడు మీ విజయం అపజయంగా మారుతుంది లేదా మీ విజయం ఆగిపోతుంది. మీరు ఒక స్థానం నుండి మరొక స్థానానికి చేరుకుంటారు. కానీ ఆ రెండవ స్థానం నుండి మూడవ స్థానానికి వెళ్ళడానికి మీరు చాలా ఆలోచించవలసి వస్తుంది. నేను ఎందుకు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఇక్కడి వరకు చాలు అని మీరు అనుకుంటారు. అందుకే మీరు ఎక్కడున్నారో అక్కడే ఉండిపోతారు.
మనం చిన్ననాటి నుండి అభివృద్ధి చేసుకునే మానవ సహజ స్వభావం ఏమిటంటే, ఎవరో ఒకరు మనల్ని ఆపే వరకు లేదా హెచ్చరించే వరకు మనం ఆ పని చేయము. అంటే మీ ఉపాధ్యాయులు లేదా తల్లిదండ్రులు ఇప్పుడు లేవండి, చదవండి, పరీక్షలు వస్తున్నాయి అని చెప్పేవారు. మీరు ఇప్పుడు కళాశాల పూర్తి చేసి లేదా జీవితంలో వేరే మలుపులో ఉండవచ్చు. మీరు గుర్తుంచుకోవాల్సినది ఏమిటంటే, విజయవంతం కావడానికి, ముందుకు సాగడానికి మరియు సంతోషంగా ఉండటానికి మీరు స్వీయ ప్రారంభకులు, సెల్ఫ్ స్టార్ట్ కావాలి. మీరు స్వయంగా ప్రారంభించాలి. మీరు ఎక్కడి వరకు వచ్చారు మరియు ఇప్పుడు అక్కడి నుండి ముందుకు వెళ్ళడానికి ఎక్కడ ప్రారంభించాలో మీరే ప్రతిసారీ మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలి. కాబట్టి మీరు ఎల్లప్పుడూ మిమ్మల్ని మీరు ముందుకు నెట్టుకుంటూ ఉండాలి. ఇది జీవితంలో ఎప్పుడూ ముగియకూడదు. ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతూ ఉండాలి. తద్వారా మీరు మీ పనిని ఆస్వాదించవచ్చు మరియు ముందుకు సాగవచ్చు. ఐదవ ముఖ్యమైన పాఠం: మన తప్పును అంగీకరించకపోవడమే అతిపెద్ద తప్పు. నేను నేర్చుకున్న ఐదవ అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే, మన తప్పును అంగీకరించకపోవడమే మన అతిపెద్ద తప్పు. మనం జీవితంలో విజయం సాధించాలంటే, అభివృద్ధి చెందాలంటే, ఏదైనా సాధించాలంటే మనం ముందుగా మనలోకి తొంగి చూసుకోవాలి. కానీ వ్యక్తి తనలో ఉన్న తప్పులను చూడకుండా తన అపజయాలకు ఇతరులను నిందిస్తూ ఉంటాడు. దీని కారణంగా అతను జీవితంలో ముందుకు వెళ్ళలేడు. మీరు మీ తప్పులను అంగీకరించినంతవరకు వాటిని అంగీకరించి వాటిని సరిదిద్దడానికి మీరెప్పుడూ కృషి చేయలేరు. ఈరోజు మీరు మీ జీవితంలోకి తొంగి చూస్తే మీరెక్కడున్నారు, ఏ స్థితిలో ఉన్నారు అనేది మీ నిర్ణయాల కారణంగానే. గతంలో మీరు తీసుకున్న ఏ నిర్ణయాలైతే ఉన్నాయో అవే ఇప్పుడు మీ భవిష్యత్తుగా మీ ముందు నిలబడి ఉన్నాయి. మీరు ఈరోజు మీ నిర్ణయాలను మార్చుకుంటే రేపు మీ భవిష్యత్తు ఖచ్చితంగా మారుతుంది. కానీ ఆ నిర్ణయాలను మార్చుకోవడానికి మీరు కూడా తప్పు చేయగలరని మరియు మీరు కూడా కొన్ని తప్పులు చేశారని మీరు ముందుగా తెలుసుకోవాలి. ముందుగా ఆ తప్పులను తెలుసుకోండి, గుర్తించండి, వాటిని అంగీకరించండి మరియు వాటిని సరిదిద్దండి. ఈరోజు మీరు వాటిని సరిదిద్దుకుంటే రేపు మీకు మెరుగైన భవిష్యత్తు ఉంటుంది. ఆరవ ముఖ్యమైన పాఠం: మీ పట్ల మీరు ఎల్లప్పుడూ నిజాయితీగా ఉండాలి. చాలా ముఖ్యమైన ఆరవ విషయం ఏమిటంటే, మీరు ఎల్లప్పుడూ మీ పట్ల నిజాయితీగా ఉండాలి. ప్రజలు ఇతరులలో తప్పులను వెతుకుతారు, కానీ తమ సొంత లోపాలను ఎప్పుడూ చూడలేరు. వారు తమ పట్ల నిజాయితీగా ఉండలేరు. మీరు మీ పట్ల నిజాయితీగా ఉన్నారా లేదా అనేది మీరు ముందుగా చూడాలి. ఎందుకంటే ఒక నిజాయితీగల వ్యక్తి మాత్రమే ముందుకు వెళ్తాడు. మీ నిజాయితీని మీరే అర్థం చేసుకోవాలి. మీరు ఇక్కడ సరైనవారు, ఇక్కడ తప్పు చేశారు అని మీకు చెప్పడానికి ఎవరూ రారు. కొంతకాలం వరకు ప్రతి వ్యక్తి మీకు చెప్తారు, కానీ కొంతకాలం తర్వాత చెప్పే వ్యక్తి కూడా తమ పనుల్లో బిజీ అవుతారు. మీకు చెప్పడానికి ఎవరూ ఉండరు. అందుకే మీరు చేయవలసిన సాధారణ విషయం ఏమిటంటే, మీ పట్ల నిజాయితీగా ఉండండి మరియు ముందుకు సాగండి. ఏడవ ముఖ్యమైన పాఠం: ఈ ప్రపంచంలో ఏదీ ఉచితంగా లభించదు. ఏడవది చాలా ముఖ్యమైన పాఠం. ఈ ప్రపంచంలో ఏదీ మీకు ఉచితంగా లభించదు. మీరు ప్రతి దానికి ఏదో ఒక ధరను చెల్లించవలసి ఉంటుంది.
మీ జీవితంలో మీరు ఉచితంగా పొందే బహుమతులు ఏవైనా ఉన్నాయని మీరు భావిస్తే అవి మీకు చాలా ఆనందాన్నిస్తాయి. కానీ ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, ఎంత పెద్ద ఉచిత బహుమతి ఉంటే అంత ఎక్కువ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఏదీ ఉచితం కాదు. ఎవరైనా మీకు ఏదైనా ఇస్తే అది సమయం కావచ్చు, డబ్బు కావచ్చు, లేదా మరేదైనా కావచ్చు, ఆ వ్యక్తి మీ నుండి ఏదో ఒక ఆశను పెట్టుకున్నాడు అని అర్థం. మీరు వారి ఆశను నెరవేర్చకపోతే వారికి బాధ కలుగుతుంది మరియు అది మీ జీవితంలో అల్లకల్లోలం సృష్టిస్తుంది. మీరు మీ జీవితంలో ఏదైనా సాధించాలంటే మీరు దానికోసం ఏదో ఒక విలువను చెల్లించవలసి ఉంటుందని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. మీరు సమయాన్ని త్యాగం చేయవలసి రావచ్చు, మీ ఆరోగ్యాన్ని త్యాగం చేయవలసి రావచ్చు, లేదా మీ డబ్బును త్యాగం చేయవలసి రావచ్చు. ఏదో ఒక దానిని పొందడానికి ఏదో ఒక దానిని త్యాగం చేయక తప్పదు. ఏ విషయం పొందడానికి మీరు దేనిని పణంగా పెడతారు అనేది మీపై ఆధారపడి ఉంటుంది. మీకు మంచి శరీరం కావాలంటే మీరు మీ శరీరాన్ని కాల్చాలి, కష్టపడాలి, కష్టపడాలి, మీ శరీరానికి దుఃఖాన్ని మరియు నొప్పిని ఇవ్వాలి. దాని తర్వాతే మీకు మంచి శరీరం లభిస్తుంది. మీకు మంచి డబ్బు సంపాదించాలంటే మీరు మార్కెట్లోకి వెళ్ళాలి, ప్రజల సమస్యలను అర్థం చేసుకోవాలి, వాటికి పరిష్కారాలను అందించాలి. దీనిలో చాలా కృషి అవసరం. మీ సమయం కూడా పడుతుంది, మీ ప్రయత్నాలు కూడా పడతాయి. అంటే మీకు ఏదైనా కావాలంటే దానికి ప్రతిఫలంగా ఏదో ఒకటి ఇవ్వవలసి ఉంటుంది. మరియు మరొక విషయం ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, మీకు ఎక్కడ నుండైనా ఉచితంగా ఏదైనా లభిస్తే అది ఉచితం కాదు. అది ఇప్పటికే మీ నుండి తీసుకోబడింది లేదా భవిష్యత్తులో తీసుకునే ఆశతో ఇవ్వబడుతోంది. అందుకే ఉచితంగా వచ్చే వస్తువుల విషయంలో ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఎనిమిదవ ముఖ్యమైన పాఠం, శాశ్వత పరిష్కారాల కోసం మాత్రమే కృషి చేయండి. నేను నేర్చుకున్న తదుపరి ఎనిమిదవ ముఖ్యమైన పాఠం ఏమిటంటే, తాత్కాలిక పరిష్కారాల కోసం ఎప్పుడూ పనిచేయవద్దు, ఎల్లప్పుడూ శాశ్వత పరిష్కారాల కోసం పనిచేయండి. చాలాసార్లు మనం తాత్కాలిక పరిష్కారాల కోసం చూస్తాము. ఈ రోజు పని జరిగిపోతే చాలు, తర్వాత చూద్దాం, రేపటి వరకు పని జరిగిపోతే చాలు, ఆ తర్వాత చూద్దాం అని అనుకుంటాము. ఇలా ఎప్పుడూ పనిచేయకూడదు. జీవితంలో చాలా పరిస్థితులు వస్తాయి, దానికి మనం పరిష్కారాన్ని కనుగొనవలసి ఉంటుంది. తొందరపాటులో పనిని వాయిదా వేయాలనే ఉద్దేశంతో, తక్కువ సమయాన్ని కేటాయించాలనే ఆలోచనతో మనం ఏదో ఒక చిన్న పరిష్కారాన్ని కనుగొని ఆ సమయంలో ఉపశమనం పొందడానికి ప్రయత్నిస్తాము. కానీ ఆ చిన్న విషయం తర్వాత ఎప్పుడు పెద్ద సమస్యగా మారుతుందో మీకు అర్థం కాదు. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే, ఉదాహరణకు ఏదైనా పైపులో చిన్న లీకేజీ ఉందనుకోండి, దాన్ని పూర్తిగా సరిగ్గా బాగు చేయడానికి బదులుగా మనం ఏదో ఒక చిన్న దాన్ని అక్కడ అతికించి, ఇప్పుడైతే పని జరుగుతోంది, దీని పరిష్కారం తర్వాత చూద్దాం అని అనుకుంటాము. కానీ తర్వాత ఆ పైపు పగిలిపోయి మీకు చాలా పెద్ద నష్టం జరగవచ్చు. ఇది నేనిచ్చిన ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. అదేవిధంగా జీవితంలో చాలా విషయాలు ఉంటాయి, అక్కడ మీరు శాశ్వత పరిష్కారాన్ని కనుగొనాలి. మీరు ఎప్పుడూ తాత్కాలిక పరిష్కారాలపై పనిచేయకూడదు. ఎందుకంటే తాత్కాలిక పరిష్కారాలు తరువాత పెద్ద సమస్యలుగా మారతాయి. ఆ సమస్యను పరిష్కరించడానికి మీరు చాలా ఎక్కువ సమయాన్ని కేటాయించవలసి వస్తుంది. అందుకే మీరు శాశ్వత పరిష్కారాన్ని కనుగొనండి. తద్వారా మీకు తరువాత ఇబ్బంది ఉండదు. తొమ్మిదవ ముఖ్యమైన పాఠం, నిశ్శబ్దమే అతిపెద్ద సమాధానం. తొమ్మిదవ పాఠం మీరు ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. మీరు విజయ ప్రయాణంలో ముందుకు సాగుతున్నప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, ఆపడానికి మరియు మీ కాళ్ళు లాగడానికి కొంతమంది వ్యక్తులు వస్తారు. అటువంటి సమయంలో మీరు మీ అన్ని ఆయుధాలతో సిద్ధంగా ఉండాలి. ప్రజలు ఇలాంటి పనులు చేస్తారని మీకు ముందే తెలుసుకోవాలి. మీరు ప్రతికూలంగా భావించవద్దు. మీ పనిలో నిమగ్నమై ఉండండి. వారికి సమాధానం ఇవ్వవలసిన అవసరం ఉంటేనే ఇవ్వండి. లేకపోతే మీరు శాంతంగా ఉండండి. ఎందుకంటే శాంతి, మౌనం అనేది అతిపెద్ద సమాధానం. Silence is the best answer. మీరు మౌనంగా ఉంటే ఆ వ్యక్తి మిమ్మల్ని 1, 2, 4 సార్లు ఆట పట్టించడానికి ప్రయత్నించవచ్చు. కానీ మీరు మౌనంగా చూసినప్పుడు, మీరు నవ్వుతూ ఏమీ మాట్లాడకుండా ఉన్నప్పుడు ఆ వ్యక్తి స్వయంగా తన దారిని మార్చుకుంటాడు. ఎందుకంటే వారు ఏదో మాట్లాడినప్పటికీ అది మీకు తేడా కలిగించడం లేదు. వారు మిమ్మల్ని ఆట పట్టించి ఇబ్బంది పెట్టడానికి మాట్లాడతారు. కానీ మీకు తేడా తెలియకపోతే 2-3 సార్లు తరువాత వారికి ఆ ఆనందం లభించదు. మరియు వారికి ఆ ఆనందం లభించకపోతే వారు స్వయంగా మీ జీవితం నుండి ఎప్పుడు వెళ్ళిపోతారో మీకు కూడా తెలియదు. అందుకే మీరు ముందుకు సాగేటప్పుడు ఇతరుల గురించి చింతించకండి. ప్రజలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా, ఆట పట్టిస్తున్నా లేదా ముందుకు వెళ్ళనివ్వకపోయినా శాంతంగా ఉండండి, చిరునవ్వుతో ఉండండి మరియు ఏమీ మాట్లాడవద్దు. కొంతకాలం తర్వాత వారు స్వయంగా మీ జీవితం నుండి వెళ్ళిపోతారు. 10వ ముఖ్యమైన పాఠం, వేరే ఫలితాలు కావాలంటే మీ పనిని మార్చాలి. 10వ అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఒకే పని చేయడం ద్వారా మీకు వేరే ఫలితాలు లభించవు. మీకు వేరే ఫలితాలు కావాలంటే మీరు మీ పనిని కూడా మార్చవలసి ఉంటుంది. మీ జీవితంలో మీరు ఇప్పుడు ఒకే రకమైన ఫలితాలను పొందుతున్న పరిస్థితిలో ఉండవచ్చు. మీరు మార్పును కోరుకుంటున్నారు కానీ మార్పు చేయలేకపోతున్నారు. దానికి సరళమైన కారణం ఏమిటంటే, మీరు గతంలో వెళ్ళిన అదే మార్గంలో మళ్లీ మళ్లీ వెళ్తున్నారు. మీరు కొద్దిగా మీ దారిని మార్చుకోవాలి. దీనిలో లక్ష్యాన్ని మార్చవలసిన అవసరం లేదు. చాలాసార్లు మనం మన లక్ష్యాన్ని చేరుకోవాలనుకుంటాము, కానీ మనం సరైన మార్గంలో వెళ్లడం లేదేమో. ఉదాహరణకు, మీరు మీ ఇంటి నుండి మీ నగరంలోని ప్రధాన కూడలికి లేదా ప్రధాన మార్కెట్కు వెళ్లాలనుకుంటే దానికి చాలా మార్గాలు ఉండవచ్చు. మీరు కుడివైపు నుండి కూడా వెళ్ళవచ్చు, ఎడమవైపు నుండి కూడా వెళ్ళవచ్చు, మధ్య నుండి కూడా వెళ్ళవచ్చు. మీరు సరైన మార్గాన్ని ఎంచుకోవాలి. అది మిమ్మల్ని త్వరగా, బాగా మరియు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేరవేస్తుంది. మీరు ఆ మార్గంలో ప్రయాణించినప్పుడు మీరు సమయానికి చేరుకుంటారు మరియు మీ ప్రయాణాన్ని కూడా ఆనందిస్తారు. 11వ ముఖ్యమైన పాఠం, తెలివైన వ్యక్తికి ఎప్పుడు ఆగిపోవాలో తెలుసు. 11వ విషయం ఏమిటంటే, తెలివైన వ్యక్తికి ఎప్పుడు ఆగిపోవాలో ఎల్లప్పుడూ తెలుసు. మన జీవితంలో మనం నడవవలసిన అవసరం లేని, కానీ ఆగిపోవలసిన అవసరం ఉన్న స్థలాలు కూడా వస్తాయి. ఆ ఆగిపోవడంలోనే, పాజ్లోనే చాలా శక్తి ఉంటుంది. చాలామంది వ్యక్తులు తమ జీవితంలో ఏదో ఒకటి సంపాదించాలనే తపనలో ఎప్పుడూ ఆందోళన చెందుతూ ఉంటారు. చాలామంది విజయం సాధించిన వ్యక్తులు కూడా ఈ సంపాదించాలనే పరుగులో ఇంత దూరం వెళ్ళిపోయారు. వారు తమ జీవితాన్ని సక్రమంగా జీవించలేకపోయారు.
మన ఉద్దేశం చాలా సులభం. మనం ఈ భూమిపై కేవలం పనిచేయడానికి, సంపాదించడానికి మరియు కష్టపడటానికి మాత్రమే రాలేదు. మనం సంపాదిస్తున్నది మనం మన సమయాన్ని స్వేచ్ఛతో అనుభవించగలిగేందుకు. ఆ స్వేచ్ఛ, ఆ ఎంపికలు మనకు లభించాలి. డబ్బు కేవలం మనకు ఏమి కావాలో మనం నిర్ణయించుకునే స్వేచ్ఛను, ఆ ఎంపికను ఇవ్వడానికి మాత్రమే అవసరం. కాబట్టి మీ జీవితంలో ఎప్పుడు ముందుకు సాగాలి అనేది మీకు తెలుసుకోవాలి, కానీ ఎప్పుడు ఆగిపోవాలి అనేది కూడా మీకు చాలా బాగా తెలిసి ఉండాలి. 12వ ముఖ్యమైన పాఠం, మీ స్నేహ సంబంధాల ప్రభావం మీపై తప్పక పడుతుంది. నేను నేర్చుకున్న అత్యంత ముఖ్యమైన 12వ పాఠం ఏమిటంటే, మీ స్నేహ సంబంధాల ప్రభావం మీపై ఖచ్చితంగా పడుతుంది. మీరు ఎంత శక్తివంతమైన వ్యక్తి అయినా తేడా ఉండదు. ఒక వ్యక్తి ఈరోజు ధూమపానం చేస్తాడు, మీరు చెయ్యరు. మీరు అతని సహవాసంలో ఉంటే రేపు మీరు నెమ్మదిగా ధూమపానం చేయడం నేర్చుకుంటారు. ఒక వ్యక్తి మద్యం తాగుతాడు, మీరు అతని సహవాసంలో ఉంటారు. నేను తాగను తాగను అని మీరు చెప్పినా ఒకరోజు మీరు తాగడం నేర్చుకుంటారు. మీ స్నేహ సంబంధాల ప్రభావం ఎక్కడో ఒకచోట మీపై పడుతుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. అందుకే మీరు మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవాలనుకుంటే, దాన్ని సక్రమంగా నడపాలనుకుంటే, మీరు ఏదైనా తప్పుడు సహవాసంలో ఉంటే మీరు దానిని వెంటనే వదిలివేయాలి. ఒకవేళ మీరే ఆ తప్పుడు సహవాసమైతే, అంటే ప్రజలు మీ సహవాసంలోకి వచ్చి చెడిపోతుంటే, అప్పుడు మీరు మిమ్మల్ని మీరు సరిదిద్దుకోవడానికి ప్రయత్నించాలి. ఎందుకంటే మీ వల్ల చాలామంది జీవితాల్లో అల్లకల్లోలం వస్తుంది. కాబట్టి మీరు ఎవరిదైనా తప్పుడు సహవాసంలో ఉంటే ముందు దాన్ని వదిలేయండి. మరియు మీరే ఆ తప్పుడు సహవాసమైతే మీరు మిమ్మల్ని మీరు సరిదిద్దుకోవాల్సిన అవసరం చాలా ఉంది. 13వ ముఖ్యమైన పాఠం, మీ అసంతృప్తే సంతోషంగా లేకపోవడానికి ప్రధాన కారణం. నేను ఈ 10 సంవత్సరాలలో నేర్చుకున్న 13వ ముఖ్యమైన పాఠం ఏమిటంటే, మీరు సంతోషంగా లేకపోవడానికి అతిపెద్ద కారణం మీ అసంతృప్తి. అంటే మీరు సంతృప్తి చెందడం లేదు. మీరు మరింత కావాలని, మరింత కావాలని, మరింత కావాలని కోరుకుంటారు. కోరిక ఉండటం ఎప్పుడూ చెడ్డది కాదు. మీ జీవితంలో కోరిక ఉండాలి, కానీ ఆ కోరికకు ఒక పరిమితి ఎక్కడ ఉందో మీరు తెలుసుకోవాలి. మీరు ముందుకు సాగాలని కోరుకుంటే సాగండి, దానిలో సమస్య లేదు. కానీ మీరు సంతోషంగా జీవించాలంటే మీరు మీ కోరికలకు కూడా పరిమితిని పెట్టవలసి ఉంటుంది. చాలామంది వ్యక్తులు తమ కోరికల కంటే ఎక్కువ పొందినప్పటికీ సంతోషంగా ఉండరు. వారి అసంతృప్తికి కారణమేమిటంటే వారు తమ కంటే ఎక్కువ ఉన్నవారిని చూస్తారు. మీరు జీవితంలో చాలా సంతోషంగా ఉండాలంటే మీరు ఎల్లప్పుడూ మీకంటే పైనున్నవారిని కాకుండా మీకంటే దిగువన ఉన్నవారిని చూడాలి. మీరు జీవితంలో చాలా కష్టపడాలంటే మీరు మీకంటే ముందున్నవారిని చూడండి. కానీ మీరు జీవితంలో చాలా సంతోషంగా ఉండాలంటే మీకంటే దిగువన ఉన్నవారిని చూడండి. మీరు సంతోషంగా ఉండాలనుకున్నప్పుడు మీరు పైనున్న వారిని చూస్తే మీకు ఎల్లప్పుడూ ఏదో ఒక లోటు అనిపిస్తుంది. మీ వద్ద ఎంత ఉన్నా మీరు వారిని చూసి ఎప్పుడూ అసూయ పడుతూ ఉంటారు, ఆందోళన చెందుతూ ఉంటారు. వారికి ఆ కారు ఉంది, నాకీ కారు ఉంది, వారికి ఆ బంగ్లా ఉంది, నాకీ బంగ్లా ఉంది అని మీరు ఆందోళన చెందుతూ ఉంటారు. కానీ మీరు మీకంటే దిగువన ఉన్నవారిని చూడరు, వారికి ఏమీ లేదు. ఈ దృక్కోణంలో మీ వద్ద ఏవైతే ఉన్నాయో వాటిని చూసి మీరు సంతోషంగా ఉండవచ్చు. 14వ ముఖ్యమైన పాఠం, మీ భయాన్ని అధ్యయనం చేయండి. అజ్ఞానం భయాన్ని సృష్టిస్తుంది. నా జీవితాన్ని పూర్తిగా మార్చిన 14వ ముఖ్యమైన పాఠమేమిటంటే భయం గురించి అధ్యయనం చేయడం. ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, భయానికి ప్రధాన కారణం మీ ఆలోచనలు మరియు మీ అజ్ఞానం. భయం వెనుక ఏముందో మీరు ఎప్పుడూ చూడలేరు. అందుకే మీరు ఆ భయానికి భయపడతారు. మీరు చీకటి గదిలో ఉన్నప్పుడు మీకు ఎక్కడో ఒకచోట భయం కలుగుతుంది. ఏదైనా చీకటి ప్రదేశం గుండా వెళుతున్నప్పుడు మీకు భయం కలుగుతుంది. ఎందుకు? ఎందుకంటే చీకటి వెనుక ఎవరో ఉన్నారనే భయం మిమ్మల్ని ఎల్లప్పుడూ వెంటాడుతూ ఉంటుంది. అంటే అజ్ఞానం యొక్క భయం మీ ఆలోచన మిమ్మల్ని భయపెడుతోంది. అదే స్థలంలో వెలుగు ఉంటే మీకు ఆ భయం కలుగుతుందా? కలగదు. ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు కాంతి వచ్చింది, జ్ఞానం వచ్చింది. ఇక్కడ ఏమీ లేదని మీ ఆలోచనకు తెలుసు. మీరు చీకటి గదిలో ఉన్నప్పుడు భయపడతారు. అదే గదిలో లైట్ వేస్తే మీకు భయం కలగదు. కాబట్టి భయానికి ప్రధాన కారణం మీ ఆలోచనలు మరియు మీ అజ్ఞానం. మీరు ఆ ఆలోచనను మరియు అజ్ఞానాన్ని జ్ఞానంగా మార్చుకుంటే మీ జీవితంలో చాలా భయాలు ముగుస్తాయి మరియు మీరు చాలా సులభంగా ముందుకు సాగగలుగుతారు. 15వ ముఖ్యమైన పాఠం, జ్ఞానిలా నటించవద్దు, నిజమైన జ్ఞానాన్ని పొందండి. 15వ మరియు అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు ఎప్పుడూ జ్ఞానిలా నటించకూడదు. ఎందుకంటే నటన ఎక్కువ కాలం నిలబడదు. చాలామంది వ్యక్తులు తమను తాము సంతోషపెట్టడానికి, ఇతరులను సంతోషపెట్టడానికి నటిస్తారు, ప్రదర్శిస్తారు. ఆ విషయం వారి వద్ద లేకపోయినా దానిని చూపించడానికి ప్రయత్నిస్తారు. మీరు నిజంగా చాలా మంచి జీవితాన్ని గడపాలనుకుంటే మీరు ఎప్పుడూ జ్ఞానిలా నటించకూడదు. మీరు వాస్తవంగా జ్ఞానాన్ని పొందాలి. ఒక గొప్ప వ్యక్తి ఇలా అన్నారు, ఎవరి వద్దైతే అది ఉంటుందో వారు ఎప్పుడూ చూపించరు మరియు ఎవరు చూపిస్తున్నారో వారి వద్ద అది ఎప్పుడూ లేదు. దీని అర్థం ఏమిటంటే మీ వద్ద ఏదైనా ఉంటే మీకు తెలుసు, మీరు ఎవరికీ చూపించాల్సిన అవసరం లేదు. మరియు మీరు చూపిస్తున్నారంటే అది మీ వద్ద లేదని స్పష్టమైన అర్థం. అందుకే మీరు జ్ఞాని కావాలంటే అవ్వండి, కానీ దయచేసి నటించకండి. నా జీవితాన్ని పూర్తిగా మార్చిన ఈ 15 విషయాలు మీ జీవితంలో కూడా అంతే పెద్ద మార్పును తీసుకువస్తాయని నేను ఆశిస్తున్నాను. ఈ సందేశం మీకు నచ్చితే మీ ప్రతి ఒక్క మిత్రుడికి, బంధువుకు మరియు స్నేహితుడికి తప్పకుండా పంచుకోండి. తద్వారా వారి జీవితంలో కూడా ఒక పెద్ద మార్పు వస్తుంది. స్నేహితులారా, ఈరోజు ప్రేరణాత్మక సందేశం మీ హృదయాలలో నిత్యజ్వాలలా ప్రకాశిస్తుందని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు స్పందిస్తే దయచేసి లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్లో పంచుకోండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి మద్దతు మన శక్తి మరియు ప్రేరణ దీపం. మళ్ళీ కలిసే వరకు స్ఫూర్తి, శక్తి మరియు విజయ మార్గంలో నడవండి. ధన్యవాదాలు.